శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
కదిరిలో కార్గిల్ విజయ్ దివాస్ పురస్కరించుకొని ఓబులేశ్వర్ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో కార్గిల్ యుద్ధంలో చనిపోయిన వీర జవాన్లకు నివాళులర్పిస్తూ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BJP Kisan Morcha organic cell state convener Chinta Sarath Kumar Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1999వ సంవత్సరంలో పాకిస్తాన్ కార్గిల్ భూభాగాన్ని ఆక్రమించి లడాక్ వరకు కబ్జా చేయాలన్న వారి వ్యూహాన్ని తిప్పికొడుతూ అప్పటి ప్రధానమంత్రి వాజ్పేయి నేతృత్వంలో కార్గిల్ యుద్ధం జరిగింది. అందులో భారతదేశం విజయం సాధించిందని, ప్రపంచంలోని ఎత్తైన కొండలపైన మిలిటెంట్ల రూపంలో పాకిస్తాన్ సైన్యం మన దేశ సైనికుల మీద కాల్పులు జరుగుతూ ఉంటే అతి కష్టం మీద వీరోచితంగా పోరాడి విజయం సాధించిన భారతీయ సైనికులను అనునిత్యం మనం తెలుసుకోవాలి. 537 మంది ప్రాణాలు భరతమాత కోసం త్యాగం చేశారు. 1300 మందికి పైగా గాయాలు పాలయ్యారు. పాకిస్తాన్ సైన్యాన్ని 4000 మందిని పైగా హతమార్చడం జరిగిందని, ఇటువంటి గొప్ప వీరులను మనం పూర్తిగా తీసుకుని దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడాలని, వీరు చూపిన మార్గం భావి భారత పౌరులకు ఎంతో స్ఫూర్తిదాయకమని తెలియజేశారు. కార్గిల్లో అసువులు బాసిన భారత సైనికులను నివాళులర్పించడం భారతీయులుగా మనందరి కనీస బాధ్యత అని ఆయన గుర్తు చేశారు. దేశ సరిహద్దులో భారత సైన్యం ఉన్నందున విశ్వాసంతోనే దేశంలో మనందరం ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నామని అన్నారు. 140 కోట్ల మంది భారతీయులను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న భారతదేశ సైన్యాన్ని మనందరం రుణపడి ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ చైర్మన్ ఓబులేస్, న్యాయవాది ప్రభాకర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ వందే వందే. దేశవ్యాప్తంగా ఈరోజు ఈ యొక్క ఉత్సవాలకు, ఈ యొక్క కార్గిల్ విజయోత్సవానికి కారణమైనటువంటి ఈరోజు కార్గిల్లో అనేక మంది అసువులు బాసినటువంటి ఆ యొక్క వీర జవాన్లకు, వారి కుటుంబాలకు కదిరి ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరపు నుంచి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, మా యొక్క నివాళులను కూడా అర్పిస్తున్నాం. ఈరోజు దేశంలో మనమందరం కూడా సురక్షితంగా ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం మన దేశంలో ఉన్నటువంటి, దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనికుల యొక్క త్యాగాల మీద మనం అందరం కూడా ఈరోజు ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నాం. అలాంటి త్యాగాలు, అలాంటి అసులు బాసినటువంటి సైనికులను స్మరించుకోవడం మన యొక్క కనీస బాధ్యతగా మనం అందరం కూడా ఈరోజు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన వ్యాపారాలు కావచ్చు, మన వృత్తులు కావచ్చు, మన ఉద్యోగాలు కావచ్చు, ఈరోజు మనందరం ప్రశాంతంగా ఉన్నామంటే ఈరోజు కంటికి రెప్పలా మన దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు దీనికి కారణం. అలాంటి సైనికులను దాదాపు 20 సంవత్సరాల కిందట కార్గిల్లో పాకిస్తాన్తో పోరాడి వీరోచితంగా ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది భారతీయుల యొక్క శక్తినంతా కూడగొట్టుకొని పాకిస్తాన్ మీద విజయం సాధించినటువంటి ఒక గొప్ప విజయాన్ని మనకు అందించినటువంటి రోజు ఈరోజు. అలాంటి ఈ యొక్క కార్గిల్ విజయోత్సవాన్ని దేశ ప్రజలందరూ కూడా ఎంతో గొప్పగా నిర్వహించుకొని ఆ యొక్క ఎవరైతే త్యాగాలు పోసినటువంటి అమరవీరులు కావచ్చు, ఆ సైనికులు కావచ్చు, వాళ్ళ త్యాగాలు మరవకుండా ప్రతి ఒక్కరూ, ప్రతి భారతీయుడు కూడా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాంటి సైనికులు స్ఫూర్తి పొంది మనందరం కూడా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే దేశ సరిహద్దుల్లో పనిచేస్తే సరిపోదు. ఈరోజు దేశం మొత్తం కూడా అనేకమైనటువంటి సమాజంలో ఏవైతే ఉన్నాయో అలాంటి శక్తులకు వ్యతిరేకంగా సమాజానికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఈ దేశంలో రకరకాలుగా పనిచేస్తున్నాయి. అలాంటి వాటికి కూడా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుని మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. దేశం సురక్షితంగా, దేశం ప్రశాంతంగా, దేశం గర్వంగా, దేశం ప్రపంచ దేశాల గొప్పగా ఉండాలంటే ఈ యొక్క 148 కోట్ల అందరూ కూడా కలిసి పనిచేయాలా. ఈ యొక్క కలిసి పనిచేయడం కారణంగా మన యొక్క దేశం ప్రపంచంలో కూడా ఒక నెంబర్ 1గా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశంలో వీళ్ళందరి సైనికులకు మనకు నివాళులర్పించే గొప్ప అవకాశం వచ్చినందుకు మరొకసారి ఆ యొక్క సైనికులను, ఆ సైనిక వాళ్ళందరినీ స్మరించుకుంటూ వారికి నివాళులర్పిస్తూ ఆ కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తం చేస్తూ విరమించుకున్న. జై హింద్, జై భారత్ మాత.
కార్గిల్ విజయ్ దివాస్ ఈరోజు భారతదేశంలో నలుమూలలా ఇది చేసుకుంటున్నారు. ఎందుకంటే 526 మంది భారత సైనికులు అమరులవ్వడం జరిగింది. ఈరోజు 1999 జూలై 26వ తేదీన పాకిస్తాన్ వాళ్ళు జమ్మూ కాశ్మీర్లోని
నేడు శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ కదిరి ఆధ్వర్యంలో బాయ్స్ కాలేజీ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ర్యాలీగా వచ్చి 1990లో, 1999వ సంవత్సరంలో గత 25 సంవత్సరాల క్రితం పాకిస్తాన్ సైనికులు మరియు కాశ్మీర్, లద్దాఖ్, పాకిస్తాన్కు సంబంధించిన మిలిటెంట్లు ఏదైతే పర్వత శిఖరాల మీద నుంచి మన భారత భూభాగాన్ని లద్దాఖ్ జిల్లాలో ఉన్నటువంటి ఆ పర్వత శ్రేణులను ఆక్రమించినప్పుడు మన ఎయిర్ ఫోర్స్ కానీ, ఇండియన్ ఆర్మీ కానీ, నేవీ కానీ వీళ్ళంతా కూడా త్రివిధ దళాలు వారి మీద ముప్పేట దాడి చేసి మన భారత భూభాగం నుంచి వాళ్ళని తిప్పికొట్టడం జరిగింది. ఆ యొక్క యుద్ధంలో మన భారత జవాన్లు సుమారుగా 500 మంది సుమారుగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఈ భారత సమాజం కోసం. అదేవిధంగా 2000 మందికి పైగా గాయపడడం జరిగింది. వారందరికీ కూడా వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ యుద్ధంలో భారతదేశం వీరోచితమైన సైనికుల పోరాటాన్ని గుర్తుగా ఈ విజయ దివాస్ అనేది గత 25 సంవత్సరాలుగా భారత ప్రభుత్వం చేస్తుంది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఆ స్ఫూర్తిని యువతలో రగిలిస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అయితే ప్రస్తుతం కూడా భారతదేశంలో ఉన్నటువంటి యువత జాతీయ భావాలు లోపించిన కారణంగా అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్కరికి డిమాండ్ చేసేది ఒకటే, రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం ఏ కులమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా, ఎవరైనా మనందరం కూడా జాతీయవాదులుగా ఉంటూ ఈ దేశం కోసం పనిచేసినప్పుడే ఈ డెమోక్రటిక్ కంట్రీకి ఒక విలువ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాతీయ భావాలు, దేశభక్తి పెంపొందించుకొని ఈ దేశం నాది అని చాటి చెప్పేటువంటి పరిస్థితికి అందరూ రావాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత.
జై జవాన్, జై జవాన్, పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.